తిరుప్పావై నాలుగవ రోజు పాశురము, దాని యొక్క భావము తెలుసుకుందాము. ఆలిమలై కన్నా ఒండ్రు నీకై కరవేల్ ఆలియుల్ పుక్కు ముగుందు కొడార్తేరి ఊలి ముదల్వ నురువం పోల్ మెయి కరుత్తు పాలియందోలుడై పర్పనాభన్ కయిల్ ఆలిపోల్ మిన్ని వలంభురి పోలు నిన్రద్దిరిందు తాళాదే షారుజ్జం ముదైత్త శరమలై పోల్ వాల ఉలగినిల్ పెய்దిడాయ్ నాంగులం మార్గలి నీరాడ మగిలిందేలో రెంబావాయ్. దీని యొక్క భావము: ఓ పర్జన్య దైవమా, వర్షమును కురిపించుటలో లోభత్వమును చూపకుము. నీవు సముద్రములోని నీటినంతను కడుపు నిండుగా త్రాగుము. అటు పిదప నీకు పైకెగసి సృష్టికంతకును కారణభూతుడైన ఆ శ్రీమన్నారాయణుని శరీరపు రంగు వలె నీ శరీరమునకును ఆ నలుపు రంగునద్దుకొనుము. స్వామి కుడి చేతి అందున్న సుదర్శన చక్రం వలె మెరయుము. ఎడమ చేతిలోని పాంచజన్య శంఖం వలె గంభీరముగా గర్జించుము. స్వామి సారంగమను ధనస్సు నుండి వెడలే అవిరల శరాలుగా వర్షధారలను కురిపించుము. మేమందరము ఈ వర్షధారలలో స్నానమాడెదము. లోకము సుఖించినట్లు వర్షించుము. మా వ్రతమును నిరాటంకముగా చేసుకొనుటకై ఇక ఏమాత్రము ఆలసింపక వెంటనే వర్షింపుము స్వామి అని ఈ పాశురం యొక్క భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో ఐదవ పాశురము దాని యొక్క భావము తెలుసుకుందాము.